హాయ్ అండి, welcome friends. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో అందరికీ కూడా హ్యాపీ సండే. అయితే మేము సడన్గా ఊరైతే వెళ్తున్నామండి. ఏ ఊరు అనేది మీకు చెప్తాను. సో ఇప్పుడు టైం వచ్చేసరికి ఫోర్ అయిపోతుంది. ఇంకా రెడీ అవ్వలేదు, అవ్వాలి. సో టీ తాగేసి వెళ్దామని అనుకుంటున్నాము. సో vlog అయితే చూస్తూ ఉండండి. సో రెడీ అయ్యాక నేను మళ్ళీ కలుస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి రెడీ అయిపోయానండి. చాలా సింపుల్గా రెడీ అయిపోయాను. సో ఇంకా మా ఆయన గారు అన్నారు టిఫిన్ తినేసి వెళ్దాము అని చెప్పేసి అన్నారన్నమాట. ఇంకా తెల్లారుతుంది అలాగ నెమ్మది నెమ్మదిగా. సో ఆరు ఏడు అయితే కానీ మనకి తెల్లారినట్టుగా అనిపించదు, కొంచెం చీకటిగా ఉంటుంది. ఎందుకంటే బాగా వైజాగ్లో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం మంచు అనేది ఎక్కువగా పడుతుంది అన్నమాట. సో ఆరు అయిపోవాలి, ఆరు అయితే కానీ మనకి కాంతి అనేది రాదన్నమాట. ఇంకా పిల్లలకి ఇంకా పిల్లలకి మా హస్బెండ్కి ఇంకా దోశలు వేస్తున్నానండి. ఇంకా వచ్చేసి మేము కొంచెం పని మీద బయటికి వెళ్తున్నాము. ఇంకా లంచ్ కూడా బయటే చేద్దామని అనుకుంటున్నామండి. సో పొద్దున్నే కదా లంచ్ ఏం చేస్తాము, ఒకవేళ చేసినా అలా క్యారేజ్ పెట్టేసినా కొంచెం అదోలాగా అయిపోతుంది కదా. సో అందుకని ఇంకా బయట తిందాము, మామూలుగా టిఫిన్ చేసి వెళ్ళిపోదామని చెప్పేసి అన్నారు. ఇంకా చట్నీ వచ్చేసరికి మామూలుగా పల్లీని రెండు పచ్చిమిర్చి వేసేసి చట్నీలా చేసేసాను.
హలో ఫ్రెండ్స్, సో టైం వచ్చేసరికి సిక్స్ అవుతుందండి. అసలే చలికాలంలో వేడివేడిగా టీ తాగితే మస్తు ఉంటుంది కదా. మా అబ్బాయి చూడండి ఎలా చేస్తాడు. సో టైం ఆరైంది కానీ ఇంకా మంచు పడతానే ఉంది. మేమైతే రెడీ అయిపోయాము, అలాగే టిఫిన్ కూడా తినేసాము. ఇంకా బయలుదేరాలి.
సో ఇప్పుడు టైం వచ్చేసరికి సిక్స్ అయిపోయిందండి. ఇంకా మేమందరం కూడా రెడీ అయిపోయాము. లెగడం అయితే చాలా ఫాస్ట్గా లేసాము, నాలుగింటికి లేసాము. ఇంకా రెడీ అయ్యేసరికి మనకి ఆరు అయిపోయిందండి. కొంచెం లేట్గా బయలుదేరుతున్నాము, ఎందుకంటే మంచు పడుతుంది కాబట్టి డ్రైవింగ్కి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మంచు ఎక్కువగా పడుతుంది. సో దానివల్ల మా ఆయన గారు అన్నారు లేట్గా వెళ్దాము అని చెప్పేసి అన్నారన్నమాట.
ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదండి. మేము వెళ్తున్నాము మా సొంత ఊరు రాజమండ్రికి వెళ్తున్నామండి. సో అక్కడికి వెళ్ళి నేను ఏ పని మీద వెళ్ళాను అనేది మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇక్కడైతే మేము ఇక్కడ వచ్చేసరికి మేము కాసేపు బ్రేక్ తీసుకున్నాం అన్నమాట. ఇంకా మేము అసలే కూల్గా ఉంది వాతావరణం, దాంతోపాటు మేము డ్రింక్స్ అనేవి ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. మాకు ఇష్టమైన ఫ్లేవర్స్తో మేము కూర్చొని సరదాగా కూడా మేమందరం కూడా తాగామండి. సో ఈ డ్రింక్ వచ్చేసరికి విమల్ మాట, చాలా బాగుంటుంది. డ్రింక్ వచ్చేసరికి చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఇక్కడే ఆగి తాగేసి వెళ్తారన్నమాట. సో మేము వచ్చేసాము రాజమండ్రి అండి. మేము వచ్చిన పని ఏంటంటే ఇక్కడ సైట్లు ఉన్నాయండి. సో సైట్లు అయితే చూడడానికి వచ్చాము. అసలు ఎంత పడుతుంది ఏంటి ఇవన్నీ కూడా కనుక్కుందామని మేము ఫ్యామిలీతో వచ్చామన్నమాట. పిల్లలు, అత్తమ్మని, అలాగే మా డాగీ కూడా వచ్చిందండో. లేకపోతే మా డాగీని ఎవరు చూస్తారండి. ఒక టూ డేస్ ప్లాన్ వేసుకున్నాం మేము రాజమండ్రిలోకి. మా చుట్టాలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా చూసినట్టు ఉంటుందని చెప్పేసి ఒక టూ డేస్ ప్లాన్ వేసుకున్నాము. సో ఇవన్నీ కూడా సైట్లేనండి. సో మా ఆయన గారు మాట్లాడుకుంటున్నారు సైట్ల కోసం. నాకైతే అసలు అంత ఐడియా లేదు, అంత తెలీదు కూడా. సో మా అత్తయ్య గారు అలాగే మా హస్బెండ్ చూసుకుంటారన్నమాట. ఇవన్నీ కూడా సైట్లేనండి. సో ఇప్పుడు ఇలాగున్న ఫ్యూచర్లో మంచి డెవలప్ అయిపోతుందన్నమాట ఈ సైట్లన్నీ కూడా. సో మంచిగా రోడ్లు అలాగే కరెంట్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా ఇల్లు కట్టుకోవడమే <laughs> తరువాయి. మన బడ్జెట్లో ఏది తక్కువ వస్తే అది తీసుకుందామని అనుకుంటున్నామండి. సైట్ కొనడం ఒక ఎత్తు అయితే ఇల్లు కట్టడం ఇంకొక ఎత్తు. సో ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి కదా. సో చూద్దాము ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది. ఇక్కడ వచ్చేసరికి నేను కర్రీ చూపిస్తున్నానండి. ఈ ఈ కర్రీ వచ్చేసరికి ములక్కాడ బంగాళదుంప కర్రీ చూపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒకళ్ళు అడిగారు ములక్కాడ బంగాళదుంప కర్రీ చూపించండి మీ స్టైల్లో అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడైతే నేను ఫస్ట్ అయితే కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఉల్లిపాయలు వీలైనంత వరకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి మనము బంగాళదుంప కూడా వేసుకుందామండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ బంగాళదుంప తీసుకొని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే ములక్కాయలు కూడా వేసుకుంటున్నానండి. ఒక రెండు కాడలు ఉంటాయి. సో బంగాళదుంప ములక్కాడ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి.
సో చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసరికి. మనం ఏంటంటే రైస్లోకి కాకుండా చపాతీలో కూడా సూపర్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా న్యాచురల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత టమాటో కూడా వేసుకోవాలండి. ఒక రెండు మూడు టమాటాలు కూడా పండినవి అయితే తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని టమాటా కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గించాలండి. అప్పుడే మనకి ములక్కాడ అలాగే బంగాళదుంప టమాటా కూడా బాగా సాఫ్ట్ అయిపోతుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా సాఫ్ట్ అవుతుందండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాతే మనం రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇలా క్లాత్తో నాకు అలవాటు ఉంది కాబట్టి ఇలా కలుపుతున్నాను. మీకు ఈ విధంగా అలవాటు లేకపోతే మామూలుగా గరిటతోనే కలుపుకోవచ్చు. సో ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత ఇందులోకి వాటర్ అనేది వేసుకోవాలండి. సో ములంకాడ, బంగాళదుంప ఇవన్నీ ములిగేంత వరకు వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత ఇందులోకి చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి దగ్గరగా ఎంతవరకు కర్రీ ఉడికించుకుంటే అబ్బబ్బా సూపర్గా ఉంటుందండి. చికెన్ కర్రీ కన్నా మించిపోతుంది టేస్ట్ అనేది, అంత బాగుంటుందన్నమాట. సో చూసారా, ఈ విధంగా దగ్గరగా ఉండేలాగా చూసుకోవాలి. అలాగని మరీ దగ్గరగా చేసేయకండి, కొంచెం గ్రేవీ ఉండేలాగా చూసుకోండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ కట్టేసుకోండి. బాగా చల్లారిపోయిన తర్వాత మనకి కర్రీ అనేది ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో బాగా చల్లారిపోయిన తర్వాత చూపిస్తాను కర్రీ ఎలా ఉంటుంది అనేది. చూసారా, ఈ విధంగా ఉంటుందన్నమాట. సో చూసారా ఎంత బాగా వచ్చిందో కర్రీ అనేది. సో ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. రైస్ చపాతీకి అయితే సూపర్ కాంబినేషన్. సో ఇక్కడ వచ్చేసరికి నేను ఫ్లిప్కార్ట్లో ఒక చైన్ అనేది తెప్పించుకున్నానండి. సో అది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే బాగుంది, తక్కువ రేటుకి మనకి వచ్చింది కాబట్టి తీసుకున్నాను. చైన్ ఎలాగుందనేది మీ ఎదురుగుంటనే ఇప్పుతున్నాను చూడండి. సో చిన్న బాక్స్ ఇచ్చాడు, బాగుంటున్నాయి. ఈ మధ్యన ఏం తీసుకున్న బాక్స్లో భలే ప్యాకింగ్ చేస్తున్నారండి. ఆ బాక్స్లు పాడేయకుండా చక్కగా ఏ బొట్టు పిల్లలో లేకపోతే ఏ చౌలీలో ఏదో ఒకటి పెట్టుకోవడానికి పనిచేస్తున్నాయి మనకి ఆ బాక్స్. సో చైన్ వచ్చేసరికి ఈ మోడల్ తీసుకున్నానండి, చాలా బాగుంది, నాకైతే నచ్చిందండి. శారీస్ మీదకి అలాగే డ్రెస్సుల మీద కూడా బాగుంటుందని తీసుకున్నాను అనమాట. సో ఇవి చిన్న చిన్న రూపులు వచ్చి లక్ష్మీదేవి బొమ్మలు వస్తాయండి. కెమెరా అయితే సరిగ్గా కనిపించట్లేదు, సో అంత మీకు తెలియట్లేదు. చాలా బాగుంది చైన్ వచ్చేసరికి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను కలుస్తాను మరొక మంచి వ్లాగ్తో. Bye friends, bye.